అన్న మీ పేరిట అన్ని మీరు మాట్లాడుకోనికి, మీరు చేయనీకి ఏదన్నా దాడులు చేసిరనంటే కథం జైలుకు పోవాలి.
రాజ్యాంగాల ద్వారా ఎవడైతే
మళ్ళీ ఏది జెండా మందిరానికో గాంధీ జయంతికో సత్ప్రవర్తన అని ఒక బిడి తీసుకొని బయటకు వచ్చి దండలు వేసుకొని జే కొట్టించుకొని మళ్ళీ రాజకీయం చేయాలి.
అలాంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాదన్నా. మీరు అన్నట్టు మేము దళితుల మీద దాడులు చేస్తే, మహిళల మీద అత్యాచారాలు చేస్తే ఈ భారతదేశంలో వరుసగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాడన్నా. అలాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దన్న దయచేసి నేను మీ మీడియా వాళ్ళందరికీ చెప్తున్నా.
నిలువెత్తు మీరే అవుపిస్తారు అన్న నాకు.
ఎట్లన్నా, ఎట్లా ఎట్లా ఎట్లా, దేనికి దేనికన్నా?
ఎట్లయినా కానీ నిలువెత్తు మీరే అవుపిస్తారు. దేనికనంటే గతంలో ఇదే హుజూర్ నగర్ నియోజకవర్గంలో గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మీ పైన దాడి చేయించలేదా గుర్రంపోడు విషయంలో?
జరిగిందన్నా, నేను ఒప్పుకుంటానా
అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
అన్నా. వాస్తవంగా గుర్రంపోడు విషయం గురించి మీకు పూర్తి విషయం తెలియాలి. నాగార్జున సాగర్ పునరావాసం కింద నాగార్జున సాగర్ ప్రాంతానికి సంబంధించినటువంటి కొంతమంది గిరిజనులకు మఠంపల్లి మండలంలోని గుర్రంపోడు తాండాలో కొంత భూమిని కేటాయించడం జరిగిందన్న. ఆ భూమిని వాళ్ళు ఏళ్ళగా ఆ భూమినే సేద్యం చేసుకుంటూ అక్కడ జీవిస్తున్నారు. గతంలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఆక్రమణదారులు, ఆ టీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని అడ్డం పెట్టుకొని కొంతమంది కబ్జాదారులు ఆ భూమి మీదకు పోయి ఎవరైతే ఆ గిరిజన రైతులు ఉన్నారో 40 మంది రైతులని వారి తలకాయలు పగలగొట్టి, కాళ్ళు ఇరగొట్టి, దౌర్జన్యంగా వాళ్ళ దగ్గర నుంచి భూములు లాక్కొని అక్కడ ఒక షెడ్డేసి బీహార్ నుంచి దాదాపు వందల మంది గూండాలను తీసుకొచ్చి వారికి ఫుల్గా మద్యం, బిర్యానీ పొట్లాలు ఇచ్చి వారిని అక్కడ మేపుతున్నటువంటి సందర్భం అన్న. అక్కడ ఉన్నటువంటి గిరిజనుల మీద దాడి చేసి వారి భూములు లాక్కున్నది కాక గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు ఆ భూములు లాక్కోవటమే కాకుండా మళ్ళీ తిరిగి ఆ గిరిజనుల తలకాయల పగలగొట్టి, కాళ్ళు ఇరగొట్టి వాళ్ళ మీదే కేసులు పెట్టి జైలుకు పంపించినటువంటి సందర్భం అన్న. అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళకు కొమ్ము కాసి సపోర్ట్ చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్టించుకోకపోతే ఆ జైళ్ళకు పోతే ఆ తలకాయలు పగిలి కాలు ఇరిగిన రైతులు ఎవరైతే ఉన్నారో మా భారతీయ జనతా పార్టీ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు బొబ్బా వాగిరే గారి దగ్గరకు వచ్చి, ఇదే ప్రాంతవాసి, ఇదే నియోజకవర్గానికి చెందినటువంటి, ఇదే దొండపాడు గ్రామానికి చెందినటువంటి బొబ్బా భాగిరెడ్డి గారి కాడికి భారతీయ జనతా పార్టీ సూర్యాపేట జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి వారి దగ్గరికి వెళ్తే మాకు న్యాయం జరిగిద్దని చెప్పేసి భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఆనాడు మేము వారికి అండగా నిలబడి ఆ భూములను పరిశీలించడానికి వెళ్ళి పరిశీలించి నిజంగా ఆ గిరిజన రైతులను చూస్తే మాకు కంటతడి ఒక్కటే కరువైంది. తలకాయలు పగలగొట్టారు, కాళ్ళు ఇరగొట్టారు, తిరిగి వాళ్ళ మీదనే రివర్స్ కేసులు పెట్టారు. దాన్ని చూసి చెల్లించిపోయి మా భారతీయ జనతా పార్టీ ఆనాడు ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం మేము. బండి సంజయ్ గారు కూడా ఆ బాధను చూసి వెంటనే స్పందించిండు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నారో అందరికీ రైట్, మనం ఇప్పుడు గుర్రంపోడు ఇమీడియట్లీ వెళ్ళాలి, ఇదేం దౌర్జన్యం, అరే 40 మంది రైతుల్ని తలకాయలు పగలు కొట్టి కాళ్ళు ఇరగొట్టి 60 రోజుల పాటు జైల్లో పెడతారా, ఇంత దుర్మార్గం ఎక్కడుంటుందని చెప్పేసి బండి సంజయ్ అన్న గిరిజన భరోసా యాత్ర ద్వారా దాదాపు 500 కార్లతో హైదరాబాద్ నుంచి ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి గుర్రంపోడు తాండాకు మేము రావడం జరిగిందన్న. ఆ రోజు ఉవ్వెత్తున భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తుంటే చూసి తట్టుకోలేనటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, అప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద దాడులు చేపించారు. మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీదకి రాళ్ళు ఇసిరేసి ఎవరో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గుంపులోకి కొంతమంది టీఆర్ఎస్ పార్టీ నాయకులు చొరబడి మేము అక్కడ ఒక షెడ్ వేశారు. ఈ షెడ్డులో బీహార్ నుంచి గూండాలను తెచ్చి ఉంచాల్సిన పరిస్థితి ఏమొచ్చింది, గూండాలు ఖాళీ చేయాలని చెప్పి మేము ఆ షెడ్ దగ్గరికి వెళ్ళి షెడ్డును ధ్వంసం చేస్తుంటే ఆ షెడ్ ఏమో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తి కాదు, ఆ షెడ్ ఏమో ఏదో ఒక రైతుకు సంబంధించినటువంటి ఆస్తి కాదు, ఆ షెడ్డు కూలుస్తున్నారని చెప్పేసి పోలీసు వాళ్ళకు ఎవడు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు దాఖలాలు కూడా లేవు. కానీ పోలీసు వాళ్ళు అతి చొరవ చూపించి ఆయాలో ఉన్నటువంటి అధికారులకు కొమ్ము కాసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని దొరికినోని దొరికినట్టు విచ్చలవిడిగా లాఠీచార్జ్ చేశారు. మళ్ళీ పైగా అల్లో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంతమంది జొరబడి పోలీసు వాళ్ళ మీదకి రాళ్ళు రువ్వి మమ్మల్ని అక్కడి నుంచి తన్ని తరిమేట ప్రయత్నం చేశారు. అన్న ఆ రోజు ఆ గుర్రంపోడు మీటింగ్ అయిపోయిన అనంతరం మేము మా ఇళ్లలో మా కుటుంబ సభ్యులతో మా పిల్లలతో మేము నైట్ 2 గంటల ప్రాంతంలో మా ఇళ్ళకు వచ్చి మా కుటుంబ సభ్యుల్ని మా పిల్లలందరూ చూస్తుండగా భయభ్రాంతులకు గురి చేసి నైట్ 2 మమ్మల్ని గల్లాలు పట్టుకొని పోలీసు బండిలో వేసుకొని నన్ను ప్రత్యేకంగా చింతలపాలెం మండలం దొండపాడు గ్రామంలో నన్ను అరెస్ట్ చేశారు. అక్కడ నుంచి చింతలపాలెం పోలీస్ స్టేషన్కి, చింతలపాలెం నుంచి మేళ్లచెరువు పోలీస్ స్టేషన్కి, మేళ్లచెరువు పోలీస్ స్టేషన్ నుంచి కోదాడ పోలీస్ స్టేషన్కి, కోదాడ పోలీస్ స్టేషన్ నుంచి నడిగూడానికి, నడిగూడెం నుంచి మునగాలకి ఎక్కడున్నది కూడా మమ్మల్ని తెలియనీయకుండా, ఎక్కడున్నది అన్నది కూడా మమ్మల్ని తెలియకుండా స్టేషన్ మార్చి స్టేషన్, గంటకు ఒక స్టేషన్ మార్చి అసలు అంతకన్నా ఘోరం చేశారన్న.
అంటే ఎన్ని స్టేషన్లు తిప్పిరా? ఎందుకు మీరేమైనా ఉగ్రవాదులు ఎట్లా అట్లా అంతగానం?
మేము భారతీయ జనతా పార్టీలో ఒక చిన్న కార్యకర్తలు మేము. మమ్మల్ని ఆ రకంగా భారతీయ జనతా పార్టీలో తిరగొద్దని మమ్మల్ని మా కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేసి మా మీద థర్డ్ డిగ్రీలు చేసి మమ్మల్ని 38 రోజులు థర్డ్ డిగ్రీ మాకు ఇచ్చి మమ్మల్ని 38 రోజులు జైల్లో పెట్టారన్న.
థర్డ్ డిగ్రీ కూడా.
థర్డ్ డిగ్రీ 8 మంది కానిస్టేబుళ్ళు, ఇద్దరు ఎస్ఐలు కలిసి విచ్చల విడిగా గంటన్నర సేపు మాతో ఒక బాలాట ఆడుకున్నట్టు ఆడుకున్నాం. ఏం తప్పు చేసినామన్నా మేము? గిరిజనుల భూములు ఆక్రమించుకున్నారు. అది పక్కాగా గిరిజనులు వాళ్ళకి ప్రభుత్వం పట్టాలు ఇచ్చినటువంటి భూమి, పునరావాసం కింద వాళ్ళకి కల్పించినటువంటి భూమి, గతంలో వాళ్ళు సాగు చేసుకున్నటువంటి భూమి. ఇదేం దుర్మార్గం రా, మీరెవరు బీహార్ నుంచి వచ్చి రైతుల దగ్గర నుంచి భూములు గుంజుకోవడానికంటే అమాయకులైనటువంటి రైతుల్ని కొట్టి జైలు వేశారు. వారికి సపోర్టుకు పోయినటువంటి మమ్మల్ని ముఖ్యంగా మా మీద థర్డ్ డిగ్రీ చేసి భారతీయ జనతా పార్టీలో తిరగొద్దు, బీజేపీలో ఉండొద్దు, అని చెప్పేసి మా మీద కూడా విపరీతమైన థర్డ్ డిగ్రీ ఇచ్చి మమ్మల్ని 38 రోజులు జైల్లో పెట్టి మమ్మల్ని రాజకీయంగా బయటికి రాకుండా రాజకీయ సమాధి చేయాలని చెప్పేసి గత పాలకులు ప్రయత్నించినటువంటి విధానం అన్న ఇది.
ఓకే అన్న, నువ్వు ఇదంతా చెప్పినా బాగుంది. ఆ సందర్భంలో నీ మీద థర్డ్ డిగ్రీ జరిగింది, లాఠీ చార్జీలు జరిగినాయి, కేసులు కట్లయినాయి, అవునా?
అవును.
అయ్యాల నీ పొజిషన్ ఎట్లుందన్న? అయ్యాల మీ పైన దాడి చేసింది ఎవరన్నా? ఎవరు అనుచరులన్నా? ఎవరు అనుచరులు?
టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన.